అలా నేను మిస్ చేసాం. ప్రతి ఎన్నికల్లో మర్చిపోలేనటువంటి ప్రచారం అంటూ ఒకటి ఉంటుంది. ఇప్పుడు Pulivendula zptc ఎన్నికల ప్రచారంలో ఒక మర్చిపోలేనటువంటి వీడియో ప్రచారం రూపంలో ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆ వీడియో నేను మీకు చూపించాలనుకుంటున్నాను. యాక్చువల్గా ట్విట్టర్లో కానీ, ఇన్స్టాలో కానీ, లేదా యూట్యూబ్లో కానీ వైరల్ అవుతుంది. ఆ వీడియోని చూసిన తర్వాత మనం విశ్లేషణలోకి వెళ్దాం. ఆ వీడియో ఏంటి అనేది చూద్దాం. సో ఇది వీడియో, ఇది వీడియో. ఈ వీడియో బాగా హైలైట్గా నిలుస్తుంది సోషల్ మీడియాలో. ఖైదీల వేషధారణలో వీళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. డ్యాన్స్ చేస్తూ వీళ్ళు Pulivendula zptc పరిధిలో ఉన్నటువంటి గ్రామాల్లో ప్రచారం చేస్తున్నారు ఖైదీల రూపంలో. ఎందుకు ఆ విధంగా చేస్తున్నారు అని అంటే, అక్కడ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు, అలాగే రాజారెడ్డి గారి మర్డర్ కేసు, ఈ రెండు కూడా ప్రజల్లో బాగా చర్చనీయాంశాలుగా ఉన్నాయి ఈ ఎన్నికల్లో. మరి అవి ఫలితాలను తారుమారు చేస్తాయా లేదా అనేది మనం పద్నాలుగో తారీఖు చూడొచ్చు. కాకపోతే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు అనేది రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా కడప జిల్లాలో ప్రభావితం చూపించింది ఎంతో కొంత. ప్రత్యేకించి పులివెందుల కాన్స్టిట్యున్సీలో కానీ, అంటే జగన్మోహన్ రెడ్డి గారి మెజారిటీని తగ్గించడంలో కానీ, అలాగే కడప ఎంపీ మెజారిటీని తగ్గించడంలో కానీ ఉపయోగపడింది. రీసెంట్గా సునీత గారు, వివేకానంద రెడ్డి గారి కుమార్తె, పులివెందుల వెళ్ళారు. వివేకానంద రెడ్డి గారి జయంతి సందర్భంగా ఆవిడ ఎన్ని రోజులు న్యాయం చేయకుండా అడ్డుకుంటారు, తన తండ్రిని చంపినటువంటి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు స్వేచ్ఛగా, వాళ్ళకి శిక్ష పట్టడం లేదు. పులివెందుల నుంచి సుప్రీంకోర్టు ఢిల్లీ వరకు వీళ్ళు పోరాడుతున్నాను, అయినా కానీ శిక్ష పట్టడం లేదు. ప్రజాకోర్టులో మా ప్రజలే శిక్ష వేయాలి వీళ్ళకి, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఉన్నటువంటి వాళ్ళకి అని చెప్పి ఆవిడ చెప్తున్నారు. ఎవరు అని అంటే సిబిఐ వేసినటువంటి ఛార్జ్షీట్ ప్రకారం, రిమాండ్ రిపోర్ట్ ప్రకారం వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో సూత్రధారులు, పాత్రధారులు ఎవరంటే అవినాష్ రెడ్డి గారు, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి గారు. సో అలాంటి వాళ్ళకి మీరు ఓట్లు వేస్తారా, అలాంటి వాళ్ళని మీరు రాజకీయంగా ఆదరిస్తారా అని ప్రజలను ఆలోచింపజేసేలాగా ఈ వీడియో ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ వీడియో యొక్క ఆంతర్యం అది. అందుకే ఖైదీల రూపంలో ఈ ప్రచారం చేస్తున్నారు. మీరు చూడొచ్చు, క్లోజప్లో చూడొచ్చు, క్లోజప్లో చూడొచ్చు.
ఖైదీల రూపంలో ప్రచారం చేస్తూ ఆకట్టుకున్నారు. స్థానికంగా ఉండేటువంటి వాళ్ళని ఆకట్టుకుంటూ ఉన్నారు వీళ్ళు. సో కాబట్టి తెలుగుదేశం పార్టీని ఆదరించండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి అనేటువంటి ప్రచారం చేస్తున్నారు. మరి ఇక రాజారెడ్డి గారి పరిస్థితి ఏంటి? రాజారెడ్డి గారి మర్డర్ కేసులో నిందితుడు సతీష్ రెడ్డి. ఈ సతీష్ రెడ్డి గారు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పులివెందుల్లో జడ్పీటీసీని గెలిపించాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి అని చెప్పి ఆయన సర్వశక్తులు ఒడ్డుతూ ఉన్నారు. ఆయనకేదో ప్రాణహాని ఉంది, ఆయన మీద ఏదో దాడి చేయబోతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పి ప్రచారం చేసుకుంటూ వచ్చారు సతీష్ రెడ్డి గారు. ఇప్పుడు సతీష్ రెడ్డి గారికి ఈ zptc ఎన్నిక ఫలితాన్ని అప్పచెప్పారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే అవినాష్ రెడ్డి గారికి, వీళ్ళిద్దరికి అప్పచెప్పారు. బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి గారు స్కెచ్ వేస్తున్నారు. ఆ స్కెచ్ ప్రకారం వీళ్ళిద్దరూ గ్రౌండ్లో పనిచేస్తూ ఉన్నారు. ఈ సతీష్ రెడ్డి గారు రీసెంట్గానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు గత ఎన్నికలకు ముందు. సుదీర్ఘకాలం పాటు వైఎస్ ఫ్యామిలీకి వ్యతిరేకంగా ఆయన పోరాడారు తెలుగుదేశం పార్టీలో ఉంటూ. ఇప్పుడు తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ ఆయన ప్రచారంలో దిగారు. ఈ కారణంగా సతీష్ రెడ్డి గారిని చూడంగానే రాజారెడ్డి గారి మర్డర్ కేసు, రాజారెడ్డి గారి మర్డర్ కేసులో నిందితులు వ్యవహారం గుర్తొస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన తాతని చంపినటువంటి నిందితుల్లో ఉన్నటువంటి సతీష్ రెడ్డి గారిని ఇప్పుడు పార్టీలో చేర్పించుకుని ఆయనతోటి కలిసి తిరగమని చెప్పి చెప్తారా అనేటువంటి టాక్ ఇప్పుడు అక్కడ ఉండేటువంటి వైఎస్ ఫ్యామిలీ అభిమానుల్లో బలంగా ఉంది. అంటే రాజారెడ్డి గారి మర్డర్ కేసులో నిందితుడిగా ఉన్న అతన్ని అతను చెప్పింది మనం వినాలా అనేటువంటి అభిప్రాయంతో ఇప్పుడు వైఎస్ ఫ్యామిలీని బాగా అభిమానించేటువంటి వాళ్ళు, వీరాభిమానులు ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇంకొక వైపు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఉన్నటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో అవినాష్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, వీళ్ళు వీళ్ళని ప్రజలు చూస్తూ ఉన్నారు. వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి మర్డర్ కేసులే గుర్తొస్తూ ఉన్నాయి. అందుకే తెలుగుదేశం పార్టీ చాలా వ్యూహాత్మకంగా ఖైదీ డ్రెస్సులు వేసి ప్రచారంలోకి తీసుకెళ్తున్నారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తూ ఉంటే కనుక రాబోయేటువంటి రోజుల్లో పరిస్థితి ఏంటి అనే దాని మీద ప్రచారం చేస్తూ ఆలోచింపజేస్తున్నారు. zptc ఎన్నిక అంత ప్రాధాన్యత ఎందుకు ఇస్తున్నారని చెప్పి అనుకోవచ్చు మీరు. అక్కడ పులివెందుల్లో zptc ఓడిపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా పతనం అయ్యారు అనేటువంటి సంకేతం బలంగా వెళ్తుంది. అలాంటి సంకేతం తీసుకెళ్ళడానికే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ భావిస్తుంది. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన నాలుగో రోజే ఢిల్లీ వెళ్ళి రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు అని చెప్పి ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు.
అలాగే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో పారిశ్రామికవేత్తలు, వాళ్ళకి మెయిల్స్ పెడుతూ మీరు ఇక్కడికి రావద్దు ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లు ఇవ్వట్లేదు, చంద్రబాబు నాయుడు గారు బిర్యానీ పెడతారంటే ఓట్లు వేశారు, నేను పలావ్ పెట్టినా కానీ నమ్మలేదు అనేటువంటి ప్రచారం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది అనేటువంటి స్ట్రాంగ్ ఒపీనియన్ తోటి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఈ సంవత్సరం రెండు నెలలు మూడు నెలల్లో చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలు ఏవి అమలు చేయట్లేదు ఆయన అనేటువంటి ప్రచారం చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రచారం తప్పు అని చెప్పి పులివెందుల ప్రజల నుంచే తెలియచేయాలి అనేటువంటి ఒక లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. దాంట్లో భాగంగానే ప్రజల్ని చైతన్యపరచాలి, ప్రజల్ని ఆలోచింపజేయాలి, వైఎస్ ఫ్యామిలీ నేపథ్యం, వైఎస్ ఫ్యామిలీతో ఉంటే జరిగేటువంటి నష్టం రాష్ట్రానికి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు. దాంట్లో భాగంగానే వినూత్నమైనటువంటి ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీ నమ్ముకుంది. అక్కడ ఇప్పటి వరకు ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగలేదు గత ముప్పై ఏళ్లలో. ఈసారి free and fair fair election జరగాలి, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తుంది. ఈ ఎన్నికల్లో ఎంతో కొంత ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు ప్రభావితం చూపించబోతుంది అనేటువంటిది క్లియర్గా అర్థమవుతుంది గ్రౌండ్ లెవెల్లో. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నికలు జరగల స్వేచ్ఛగా, ఇప్పుడు స్వేచ్ఛగా ఎన్నికలు జరుగుతున్నాయి. స్వేచ్ఛగా ఓటు వేసేటువంటి హక్కు అక్కడ ఉన్న ప్రజలకు వస్తూ ఉంది ముప్పై ఏళ్ల తర్వాత. కాబట్టి ఆ ఓటు హక్కుని ఆలోచించి ఉపయోగించుకోవాలనేటువంటి కాన్సెప్ట్లో తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి ఈ వినూత్నమైనటువంటి ప్రచారం ఒక పెద్ద హైలైట్గా నిలిచింది Pulivendula zptc ఎన్నికల్లో. మరి ఫలితం ఏ విధంగా ఉండబోతుంది అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టు ఆరోపణలు, వాళ్ళు చేస్తున్న ధర్నాలు, లేదంటే వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి హడావుడి, ఇవన్నీ చూస్తుంటే కనుక తెలుగుదేశం పార్టీ గెలుపు ఖాయమైనట్టుగా అక్కడ ఉండేటువంటి రాజకీయ నాయకులు అలాగే గ్రౌండ్ రిపోర్ట్స్ చెప్తూ ఉన్నాయి. మరి అక్కడ గెలుపు ఓటములు ఇలాంటి వీడియోస్ నిర్దేశించే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.